ఈరోజు అయితే మన భోజనం అయితే ఇదే. ఈ మ్యాగీ noodles తిని అయితే మనం కడుపు నింపుకోవాలి, ఎందుకంటే ఫుడ్ లేదు కాబట్టి. Hi friends, welcome to my channel Satish Kumar one eight two six. Friends, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఓకేనా? ఈరోజు అయితే నా ఫుడ్ అయితే ఇదేనండి, మ్యాగీ noodles. ఎందుకంటే రూమ్లో అయితే భోజనం అయితే వండుకోలే, నిన్న ఫ్రైడే కదా, సరదాగా బయటకు అయితే చిన్న షాపింగ్ అయితే వెళ్ళా. సరే నైట్ రూమ్కి వచ్చేసరికి అయితే లేట్ అయింది. పొద్దున్నే వంట చేద్దామని చెప్పేసి అని అనుకుంటే గ్యాస్ అయితే అయిపోయింది రూమ్లో. సో కాబట్టి ఈ రోజుకి అడ్జస్ట్ చేసుకుందామని చెప్పేసి అయితే మ్యాగీ noodles అయితే తీసుకొచ్చా. అలాగే ఈ మ్యాగీ noodles గురించి అయితే ఒక షార్ట్ వీడియో అయితే ముందు అయితే పెట్టాను, ఎవరన్నా చూడకపోతే ఒకసారి నా ప్రొఫైల్లోకి వెళ్ళి ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే ఫుల్ ఫుల్ వీడియో అయితే పెడతాను దీని గురించి, ఎలా చేసుకోవాలి, ఎలా తినాలి, ఏంటి అన్నది ఈరోజు, ఓకేనా? వీడియోని అయితే తప్పకుండా పూర్తిగా చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? సో ఇప్పుడైతే ఈ మ్యాగీ noodles అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి అయితే చూద్దాం లోపల ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఇండియాలో ఉన్న మ్యాగీ నూడిల్స్కి ఇక్కడ మ్యాగీ నూడిల్స్కి అయితే కొంచెం తేడా అయితే వస్తుంది, ఎందుకంటే ప్యాకింగ్ అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే లోపల అయితే కొన్ని మనకి ఐటమ్స్ అయితే వేరేగా ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు నేనైతే ఈ చికెన్ ఫ్లేవర్ మ్యాగీ noodles అయితే తీసుకున్నానండి. చూసారు కదా, చికెన్ ఫ్లేవరు మీకు రివర్స్లో కనిపించవచ్చు. ఒకసారి నేనైతే లోపల ఏమున్నాయో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కవర్ అయితే ఓపెన్ చేద్దాం. దీనికి ఇలా కవర్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఈ కవర్ని అయితే పీకేయాలి. కవర్ అయితే తీస్తా. ఇప్పుడైతే దీన్ని మనమైతే చూడాలి. ఇది ఉంది కదా ఈ పైది, ఇదైతే మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళు పోసిన తర్వాత మనం మూయడానికి మూత టైప్ అయితే ఉపయోగించుకోవాలి ఒక పది నిమిషాల వరకు. అప్పుడే లోపల అనేది బాగా ఉడుకుతుంది. అలాగే దీన్ని అయితే ఓపెన్ చేసినప్పుడు జాగ్రత్త, ఎందుకంటే ఇది పేపర్ చిరిగినట్టు చిరిగిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే దీన్ని అయితే మనం ఓపెన్ చేసుకోవాలి, ఓకేనా? చూపిస్తాను చూడండి. ఇది ఓపెన్ చేసినప్పుడు జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. చూడండి, ఓపెన్ చేస్తున్నా. ముందు కొద్దిగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తేనే మనకంటే ఇది పైది జాగ్రత్తగా అయితే వస్తుంది. మనం ఎలా పడితే అలా పీకేసామనుకో మళ్ళీ దీనికి ఏదో ఒకటి మూత పెట్టాలి, మళ్ళీ అదొక నొప్పి. ఎందుకంటే అందుకే జాగ్రత్తగా ఇది అయితే మనం ఓపెన్ చేద్దాం. చూసారు కదా, ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన చూడండి. ఈ టైపు మనం వేడి నీళ్ళు పోసిన తర్వాత అయితే మనం ఇలా మూసేసుకుని దీనిపైన ఏదైనా బరువు పెట్టి ఒక పది నిమిషాలు ఉంటే మనకి లోపల అన్నది అయితే ఉడికిపోతుంది. కాబట్టి నేను చూసారా మూత టైప్ అయితే ఓపెన్ చేసా. ఇప్పుడు దీని లోపల ఏమేమి ఇచ్చాడు అన్నది అయితే చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే లోపల అయితే ఓపెన్ చేస్తా. మనకైతే ఏమేమి ఇచ్చాడంటే ఒక స్పూన్ అయితే ఇచ్చాడు, ఫోకు ప్లాస్టిక్ది ఇది. అలాగే మనకైతే కొన్ని వెజిటేబుల్స్ అయితే ఇచ్చాడు. ఇందులో ఒక మిల్లీ మేకరు, చిన్న చిన్న ముక్కలు, క్యారెట్ ముక్కలు, లైట్గా చికెన్ ఫ్రై చేసిన చిన్న ముక్కలు అయితే ఉంటాయండి. ఇది ఎందుకంటే చికెన్ ఫ్లేవర్ కదా ఇది. అలాగే మనకి ఇదైతే ఒకటైతే మసాలా, మ్యాగీ noodles మసాలా. ఇదైతే వచ్చేసి కారం లైట్గా ఉంటుంది, తక్కువ. కొంచెం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో కారం ఉంటుంది కాబట్టి అదైనా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంకా నేను ఆఫీస్లో ఉన్నాను కాబట్టి నాకు ఇదే, ఇంకా వేరేది మనకి యాడ్ చేసుకోవడానికి అయితే కుదరదు. అయితే ఇప్పుడు చూపిస్తుంది కదా, లోపల అయితే మన కేక్లా ఉంది కదా, దీన్ని ఏం చేయాలంటే మనం చిన్న చిన్న ముక్కల కింద అయితే చిదుపుకోవాలి. ఇలాగే వేడి నీళ్ళు వేసే వేసేయాలనుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే ఉడకడానికి ఎక్కువ టైం టైం పడుతుంది. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇప్పుడు దీన్ని బయటకు తీసేసి కవర్లు వేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే దీన్ని చితక కొడతా చూడండి. సో చూసారు కదా, ఇలా అయితే ఒక కవర్ తీసుకోండి. ఒక కవర్ తీసుకుని మనకైతే ఈ కప్పులో ఉన్నది కదా ఈ కేకు, దీన్ని ఏం చేయాలంటే దీన్ని ఎలా అయితే వేసేయాలి. చూసారు ఇది ఎలా ఉందో కేక్లా గట్టిగా. దీన్ని అయితే మనం ఇప్పుడు చితక కొట్టుకోవాలి చిన్న చిన్న రద్దు ముక్కలాగా, అప్పుడే మనకైతే త్వరగా అన్నది రెడీ అవుతుంది. బేసిక్గా దీని మీద ఏంటంటే మనకి మూడు నిమిషాలనే అంతే ఇచ్చే టైము, మూడు నిమిషాల్లో అయితే రెడీ అయిపోద్ది అని అయితే చెప్పాడు. దాన్ని బట్టి మనం ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకోవాలి. వీడు ఇచ్చినట్టు మూడు నిమిషాలు ఉంటే మనం పచ్చి తిన్నట్టు చైనా వాళ్ళలాగా. కాబట్టి ఏంటంటే మనం ఒక ఐదు నిమిషాలు అయితే వేడి నీళ్ళు పెట్టుకుని దీనిలా మూత పెట్టేసుకుంటే మనకైతే ఉడికిపోతుంది. అలాగే మనకి వాటర్ లెవెల్ ఎక్కడ దాకా వేసుకోవాలన్నది కూడా అయితే మనకి ఇచ్చాడు చూడండి. ఇక్కడ దాకా మీకైతే ఒకసారి నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. మనకైతే ఇక్కడ బాక్స్ మీద అయితే మనకి మూడు నిమిషాల్లో రెడీ అయిపోద్దని అయితే చెప్పాడు. మనకి మూడు నిమిషాలు అంటే మూడు నిమిషాలే కాదండి, ఇంకొక ఐదు నిమిషాల దాకా అయితే ఉంచాలి. లేకపోతే మనకైతే ఇప్పుడు ఇది పచ్చి కూరగాయలు తిన్నట్టు చైనా వాడి బతుకు అయిపోద్ది. కాబట్టి మనం ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని అయితే ఉంచుకోవాలి. అలాగే మనకు వాటర్ అయితే చూసారు కదా, ఈ వాటర్ అన్నది ఎక్కడ దాకా వేయాలి, ఇక్కడ దాకా అయితే గీత ఇచ్చాడు కదా బాక్సు, చూసారు కదా. ఇక్కడ దాకా అయితే మనం వాటర్ అయితే వేసుకుంటే మనకైతే ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే చితక కొడతా చూడండి ఎలా చితక కొడతాను. మొత్తం ఇంటికాడ కుంకుడుకాయలు కొట్టినట్టు కొట్టేస్తాను దీన్ని. ఎక్కువ నొక్కకూడదు, జస్ట్ ఏంటంటే జస్ట్ ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకైతే ముక్కల కింద అయితే అవుతుంది చూడండి. నొక్కుతున్నప్పుడు నేను చూడండి, నేనైతే రద్దు కింద అయితే కొట్టేసా. ఎందుకంటే నాకు ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటేనే నాకు ఉడుకుతుందనే ఇష్టం, అందుకే నేను ఎలా అయితే చేసుకుంటా. మీరు అలా కాకుండా మామూలుగా కేక్ రూపంలో చేయాలనుకున్నా అలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇలా రద్దు కింద అయితే పెట్టుకున్నా. ఒకవేళ ఇలా ముక్కలు చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే మీరు కేక్ పలంగా ఉంది కదా బాక్స్లో, అందులోనే వేసేసుకుని ఈ మసాలాలు అయితే ఉంటాయి కదా, ఈ మసాలాలు వేసేసుకుని మనం వేడి నీళ్ళు అయితే వేసేసుకుంటే అయిపోతుంది. కాకపోతే నేను ఏంటంటే కొంచెం ఇలా అయితే కొంచెం ఎక్కువ బాయిల్ అవునట్టు ఫీలింగ్ వస్తుంది నాకు, అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేసుకుంటా పొడి కింద. ఇప్పుడైతే దీన్ని అయితే మనం ఆ డబ్బాలు అయితే వేసేయాలి. చూడండి, ఆ డబ్బాలు వేసేస్తా. ఈ టోపీ అయితే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు అదే సేఫ్టీ. ఇప్పుడు చూసారు కదా, ఇందులో అయితే వేసేస్తాను. ఇప్పుడు ఇప్పుడు వేడి నీళ్ళు అయితే వేయాలి. ఇంట్లో ఉండి చేసుకుంటే కదా మనం గ్యాస్ మీద వేడి నీళ్ళు ఎక్కువ కాసుకుని కొంచెం ఎక్కువ వేడి అవుతాయి కాబట్టి కొంచెం ఇంకా బాగా ఉడుకుతుంది. మనకి ఇక్కడ గ్యాస్లో గీసులు ఏమి ఉండవు కాబట్టి ఇంక అంత కెట్లీ మీద నడుస్తుంది వ్యాపారం. అందుకని చెప్పేసి మనమైతే కెట్లీతోనే చేసుకోవాలి ఏం చేసుకున్నా. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే నేను వేసేసా పొడి కింద ఎలా అయితే అవుతుందో చూడండి. ఇందులో అయితే వేడి నీళ్ళు వేసుకోగానే ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే రెడీ అయిపోద్ది. అలాగే మనకి మసాలా పౌడర్లు కూడా వేసుకోవాలి, చెప్పాను కదా. ఇగో మనకైతే చూడండి మసాలాలో మిల్లి మేకర్లు అయితే ఇచ్చాడు. చూడండి ఎలా వేస్తాను. మనకి కూరగాయలు కూరగాయలులా ఉంటాయి, ఉడకబెట్టి ఫ్రై చేసిన కూరగాయలు అనుకుంటా. ఇందులో వచ్చేసి క్యారెట్ ముక్కలు అలాగే చిన్న చిన్న మిల్లి మేకర్ ముక్కలు అయితే ఇచ్చాడు, చూపిస్తాను చూడండి. చూసారు కదా, మనకైతే చిన్న చిన్న ఓ మిల్లి మేకర్ ముక్కలు అలాగే చిన్న చిన్న క్యారెట్ ముక్కల కింద అయితే వేసాడు. నేనైతే సింపేసి అందులో వేసా. ఇంకా మసాలా పౌడర్ అయితే వేయాలి, చూపిస్తాను చూడండి. మసాలా పౌడర్ కూడా, మసాలా పౌడరు ఈ మసాలా పౌడర్ ఏంటి మరి వైట్గా ఉంటుంది కొత్తగానేది, మన ఇంట్లో చేసిందేమో కొంచెం ఎర్రగా ఉంటుంది. ఏదో మిర్చి పొడిలా ఉన్నట్టుంది ఇది, మసాలా ఉన్నట్లేదు ఇది. కానీ ఏం చేస్తాం మరి, తినాలి. ఈ రోజైతే ఫుడ్ లేదు కదా, మరి దీంతో తినాలి మనం. ఇది కూడా తినకపోతే ఇంక చచ్చిపోతాం, సాయంత్రం దాకా ఉండాలి డ్యూటీలో. పైగా ఇక్కడ ఏంటంటే ఇది సౌదీ బోర్డర్ కదండి, ఇక్కడ ఏమీ రెస్టారెంట్లు అయితే ఏముండవు దగ్గరలో. కాకపోతే ఏంటంటే మనం కొంచెం దొరికిందంతా అడ్జస్ట్ చేసుకోవాలి ఫుడ్, లేకపోతే అయితే ఇబ్బంది పడాలి. అయితే కారం చూడండి, కారం కారం కూడా వేసేసిన. అదే ఇంటికాడ మనకి కారం స్పైసీ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఇంట్లో ఉంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఆ మ్యాగీని ప్లస్ ఏమో వెజిటేబుల్స్ అలాగే మన కారం మసాలా పౌడర్ అయితే వేసేసా. మనకు ఇప్పుడు ఇందులో అయితే వేడి నీళ్ళు వేయాలి. వేడి నీళ్ళు ఎలాగా అంటే కెట్లీ ఉంది కదా, ఈ కెట్లీలో అయితే వేడి నీళ్ళు, ఇది కరెంట్ ద్వారా అయితే వేడెక్కుతుంది. చాలామంది తెలిసి ఉంటుంది కదా, ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి కింద, చెప్తాను ఏంటన్నది ఇది. కాబట్టి ఇప్పుడైతే నేను ఆన్ చేసిన అది వేడి నీళ్ళు అయితే హీట్ ఎక్కాక ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది. చూడండి వేడి నీళ్ళు అయితే వేడెక్కుతున్నాయి. సో ఇప్పుడు వేడి నీళ్ళు అయితే వేడెక్కిపోయినాయి. ఇప్పుడైతే మనం ఈ వేడి నీళ్ళు అయితే ఇందులో అయితే వేసుకుందాం. ఒకసారి చూడండి, వేడి నీళ్ళు అయితే వేస్తా. ఇక్కడ లైట్ ఆగిపోయింది కదా, ఈ రెడ్ లైట్ ఆగిపోయిందంటే మనకి హీట్ ఎక్కిపోయినట్టే. చూడండి రెడ్ లైట్ వెలిగింది కదా, ఆగిపోతుంది చూడండి. ఇది ఎలాగంటే ఇది కరెంట్ ద్వారా పనిచేస్తుంది కదా, వేడి నీళ్ళు ఆటోమేటిక్గా స్విచ్ ఆన్ చేసి నీళ్ళు పోసిన వెంటనే అది వేడెక్కగానే ఆటోమేటిక్గా అయితే ఆగిపోతుంది. మనం ఏమి ఆ పక్కల మాకు రోజు టీ ఈ వాల్ ఈ వాటర్తోనే అయితే తాగుతాం టీ. ఎందుకంటే ఇక్కడ గ్యాస్ పొయ్యిలు ఏమి పుల్లల పొయ్యిలు గట్రా ఏమి ఉండవు మనకంతా, ఇంకా ఇదే బతుకు. చూడండి ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు చూపించాను కదా లెవెల్, అక్కడ దాకా పోసుకోవాలి. అక్కడ దాకా పోసుకుంటే మనకైతే ఇది ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు దీన్ని మూత మూసేయాలి, అప్పుడైతే బాగా ఉడుకుతుంది. చూడండి పోస్తాను చూసారు కదా మొత్తం. ఇప్పుడైతే దీన్ని అయితే మూత పెట్టి ఇలాగా మూత పెట్టేసి గాలి పడకుండా అయితే మనం బయటికి పోనివ్వకుండా ఇలా మూసేయాలి. మూసేసి ఒక ఐదు నిమిషాలు, టైం వచ్చేసి మనకి ఒంటి గంట ఇరవై ఐదు అవుతుంది కదా, అలాగే మనకి ఒంటి గంటన్నర కల్లా మనకి ఇది అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇప్పుడైతే నేను మూసాను కదా, దీనిపైన అయితే ఒక బరువు అయితే పెడతా. సో చూసారు కదా, నీళ్ళైతే పోసాను. ఇప్పుడైతే మనకి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అయితే మనం పెట్టాం కదా మూత. ఒంటి గంటన్నరకి అంటే ఒక ఐదు నిమిషాల్లో, ఒక పది నిమిషాలు కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువసేపు కూడా ఉంచుకోవచ్చు. నేనైతే ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే వెయిట్ చేస్తాను, ఎందుక ఎందుకంటే అంతకు మించి అయితే మనం ఉండలేం కాబట్టి. అయితే చూసారు కదా, దాన్ని మూసేసి పైన అయితే ఒక టిష్యూ బాక్స్ పెట్టి దానిపైన అయితే కొద్దిగా బరువు పెట్టా. అలాగే మనకైతే ఒక యాపిల్, యాపిల్ కూడా చూపించడం మర్చిపోయాను స్టార్టింగ్లో. అలాగే ఒక యాపిల్ మనకి ఈరోజు ఈ మ్యాగీ ఇదే మనకు భోజనం. ఎందుకంటే నైటు వండుదాం అనుకున్నాను కానీ ఇంకా మొత్తం తిరిగి తిరిగి అడిగి ఇంకా నీరసం వచ్చిందండి, అందుకే ఇంకా వండలేదు. సరే పొద్దున్నే లేచి ఏదైనా వండుకుందాం అనుకుంటే ఇంకా పొద్దున్న టైము లేదు, ప్లస్ అయితే రూమ్లో అయితే గ్యాస్ అయిపోయింది. సాయంత్రం రూమ్కి వెళ్ళిన తర్వాత అయితే గ్యాస్ తెచ్చుకుని వంట అయితే చేసుకోవాలి. సరే కడుపు కాలితే మరి మనం ఉండలేం కదా, అందుకని చెప్పేసి నేను అయితే షాప్కి వెళ్ళి అయితే నేను ఈ మ్యాగీ noodles అలాగే రెండు యాపిల్ అయితే తెచ్చుకున్నా. ఈ రోజు అయితే మన భోజనం ఇది. చూసారు కదా భోజనం ఎలా ఉందో, చూసారు కదా. మనం తినడానికి ఒక ప్లాస్టిక్ స్పూన్ కూడా ఇచ్చాడు, ఇలా ఫోల్డ్ చేసి ఉంటుంది. దీన్ని అయితే మనం ఇలా ఓపెన్ చేసుకుని అయితే మనం ఇలా గట్టిగా స్టిక్ చేసుకుని అయితే కలుపు కచ్చకచ్చ అంటే తినేయలేమే. బాగుంది కదా ప్యాకింగ్. ఇది వచ్చేసి రెండు వందల తొంభై పిల్స్ అండి ఇక్కడ కువైట్లో. అదే మన ఇండియా డబ్బులు వచ్చేసి సుమారుగా ఒక డెబ్బై రూపాయలు ఎంతో పడుతుంది ఇది మన ఇండియా డబ్బులు. దాంట్లో మనకి మిక్స్డ్ వెజిటేబుల్స్, అలాగే కొంచెం మసాలా పౌడరు, అలాగే కొంచెం కారం, అలాగే మనకు ఒక స్పూను మొత్తం కలిపి అయితే ఉంటుంది బాక్స్ ప్యాకింగ్ మొత్తం. మన ఇంటికాడ మరి ఈ స్పూన్ ఉంటుందో లేదో నాకు డౌట్ అండి. మామూలుగా ఉత్తి మ్యాగీ ఉంటుంది అనుకుంటా, ఈ స్పూను అయితే ఉండదు అనుకుంటా. ఎవరన్నా నా వీడియో చూసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, ఇండియా మ్యాగీలో ఇలా స్పూన్ ఇస్తాడో లేదో. ఇప్పుడైతే మన టైం అయితే అయిపోయింది. చూశాను ఇంకా కొంచెం గట్టిగా ఉంది, అందుకని చెప్పేసి అయితే దాన్ని ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉంచుతాం. వేడైతే వేడిగానే ఉంది, చల్లారలేదు కాబట్టి పైన వేసి కింద వేడు తన్నుతూ ఉంది. ఇదేంటంటే వీడు పెట్టు మీద మూడు నిమిషాలని ఇచ్చాడు. మూడు నిమిషాలు అంటే మూడే మూడు నిమిషాల్లో అవ్వదండి ఇది ఖచ్చితంగా, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. మనం మూడు నిమిషాలు అన్నాడు కదా అని చెప్పేసి ఖచ్చితంగా అదే రూల్ ఫాలో అయ్యామంటే మనం పచ్చి తిన్న పచ్చి తిన్నట్టే కూర చైనా వాళ్ళలాగా. కాబట్టి ఏంటంటే ఒక పది నిమిషాలైనా దీన్ని ఇలా దీంట్లో వేడి బయటికి రానివ్వకుండా ఇలా క్లోజ్ చేసేసి పైన ఏదైనా చిన్న బరువు పెట్టి ఒక పది నిమిషాలు వెయిట్ చేసామంటే లోపల అన్నది కొంచెం బాయిల్ అవుతుంది, మెత్తగా ఉడుకున్నట్టు వస్తుంది. మనం ఏంటంటే ఇప్పుడు నేను పౌడర్ కింద చేసుకున్నాను కదా చిన్న చిన్న ముక్కల కింద, అలా చేసుకుంటేనే కొంచెం బాగుంటుందన్న నా ఫీలింగ్. మీకు అలా ఇష్టం లేదు నేను డైరెక్ట్గా పాములు తిన్నట్టే తింటాను అని అనుకుంటే అదైతే ముక్కలు చేసుకోవద్దు, కాబట్టి సరిపోతుంది. సో మన మ్యాగీ noodles అయితే అయిపోయిందండి, పది నిమిషాలు టైం అయితే అయిపోయింది. మీకు రివర్స్లో కనిపిస్తుంది అనుకుంటా. కాబట్టి నేనైతే మూత తీసి చూసా, చూడండి ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఈరోజు మన ఫుడ్ అయితే ఇంక ఇది ఒక యాపిల్, అలాగే మ్యాగీ noodles, ఒక కప్పు వాటరు అంతే. చూసారు కదా, ఇంకా ఇది మనదే మ్యాగీ అయితే ఒకసారి చూడండి, మీకు అయితే ఎలా చూపిస్తాను. మీ మీ వెజిటేబుల్స్ అవి ఎక్కడికి పోయినాయో తెలీదు. మొత్తం మనం ఇప్పుడైతే పొగలతంతా ఉంది ఇది పైకి. దీన్ని అయితే మనం అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాం. లైట్గా నీళ్ళు ఎక్కువైనా అన్నట్టు అనిపిస్తుంది. నీళ్ళు వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఆడిచ్చినట్టు మార్క్ దగ్గరికి కాదు, మీకు ఎంత కావాలో అంత పోసుకోండి, ఓకేనా. ఎమ్మి ఎమ్మి మ్యాగీ ఏమీ లేని టైంలో ఇదే కాపాడుతుందండి బాగా. ఎందుకంటే ఇప్పుడు మనం డ్యూటీలో ఉన్నాం కదా, రూమ్కి వెళ్ళి వంట చేసుకుని తెచ్చుకుని తినే అంత టైం మనకు ఉండదు. కాబట్టి ఉన్న చోటే మనం లంచ్ అది తెచ్చుకున్నప్పుడు ఇలాగా షార్ట్కి ఏదైనా ప్లాన్ చేసుకోవాలి. నాకు ఎప్పుడైనా సరే భోజనం అయిపోయినప్పుడు ఇదే మన భోజనం, ఇలాగే ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. చాలాసార్లు తిన్నాను నేను, ఎందుకంటే మీకు ఎప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి వీడియోలు ఎప్పుడు పెట్టలే, అందుకే ఫస్ట్ టైం అయితే పెడుతున్నాను నా భోజనం ఇదే అని చెప్పేసి. ఈ వీడియో మ్యాగీ ఎలా చేసుకోవాలని చెప్తున్నాను అనుకుంటారేమో, కాదు, ఏమీ లేనప్పుడు ఏం తింటానో చెప్దామని దీని అర్థం, ఓకేనా. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ అయితే చెప్తా.
బాగుంది, చాలా బాగుంది. ఓకేనా, వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియోని తప్పకుండా అయితే పూర్తిగా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thanks for watching.